కడప జిల్లా కలసపాడు మండలం దూలంవారిపల్లె గ్రామంలో పొన్న ఆదిలక్ష్మి అనే మహిళ తన తాగుబోతు భర్త మారుతీరాజు నుండి వేధింపుల వలన సమస్యలను ఎదుర్కొంటున్నారు. పదిహేను రోజుల క్రితం ఆమె ముద్దనూరు నుండి పుట్టింటికి వచ్చిందని, అయితే భర్త ఆమె పేరుతో డెత్ సర్టిఫికెట్ తీసుకుని ఆమెను పంపాడు. బతికి ఉన్నప్పటికీ సర్టిఫికెట్ వచ్చినందుకు ఆదిలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అన్న చూడు, ఆ నంబర్ రాసి అంటే ఎంత బాగా వినిపించింది అన్న.
నన్ను ముద్దునూరుకి ఇచ్చింది సార్. పోలీస్ స్టేషన్కు నేను న్యాయం చేయాలని వచ్చిన.
ఏం న్యాయమ్మా?
అదే చచ్చినట్టు బర్త్ షాప్ టికెట్ పంపించింది నా భర్త.
దేనికి పంపించిండు?
నేను చచ్చిపోయినట్టు అని అలిగి వచ్చిన, అలిగి వచ్చింటే పంపించింది.
అంటే ఎందుకు ఎన్- ఎందుకు వచ్చిన వాళ్ళకి?
కొట్టంటే రోజు కొట్టంటే భయపడి వచ్చింది సార్.
ఆ? ఆహా.
మొన్న మాత్రం నన్నేం కొట్టలే, తిట్లే, ఇంటికి రా అనేది ఏరే చోటికి పోయి వచ్చాను. పోయింటి కొడతాడని రోజుటి మధ్య కొట్టాడని నేను దొంగకొని వచ్చిన.
ఉమ్.
పిల్లలు బళ్ళేకి పోయినారు. పిల్లల అంగకి నేను పోలే, పిల్లలు కాకపోలే, ఏం పోలే, పిల్లలకు చెప్పలే, భర్తకు చెప్పలే, నేను దొంగకొని వచ్చిన కొత్తాడని అంతే సార్. బట్ ఇది తిక్క ఇది పంపించింటే నన్ను పోలీసు వాళ్ళు న్యాయం చేస్తారని నేను వచ్చిన స్టేషన్ కనుక్కో.
నీ పిల్లలు అంటారమ్మా?
ఊరికాడనే ఉండాలి సార్.